అత్తయ్య గారితో మార్కెట్ కంటే యుద్ధమేరా బాబు.
త్వరగా రామ్మా, మార్కెట్ కంటే హుషారుగా ఉండాలి.
వస్తున్నానండి. కిలో
ఎంతండి టమాటాలు?
20 రూపాయలు.
20 రూపాయలా?
అవునమ్మా.
లాస్ట్ టైం వచ్చినప్పుడు కిలో 80 రూపాయలు ఉండేదమ్మా. వచ్చే వారానికి ఇంకా తగ్గుద్దేమో. కిలో 10కి ఇవ్వండమ్మా.
రాదమ్మా.
వచ్చే వారానికి ఇంకా తగ్గిపోద్ది రేటు.
ఏం మాట్లాడుతున్నావమ్మా?
మరి మొన్నటి వారం మీద తగ్గింది కదా.
లేదమ్మా.
సరేలే, మీరు అన్న రేటుకి ఇవ్వండి.
సరే అమ్మా.
కిలో ఎంతండి క్యారెట్? 4 కిలోలు తీసుకుంటాం.
మీరా? 40 రూపాయలు కిలో.
ఎక్కువే తీసుకుంటున్నాను కదా, తగ్గించండి. ఈ అంకుల్ గారు అడిగితే తగ్గిస్తారులే.
ఏంటమ్మా నన్ను అంకుల్ అంటున్నావు?
నాకు కాదు, మా కోడలకి.
మీరు ఎప్పుడు వచ్చినా ఒక వరుస కలుపుతారు, రేటు తగ్గిస్తానని.
ఎలా అర్థమైందో మీకు? లేదు, తగ్గించండి.
అలాంటి పప్పులేం వాడుకో నా దగ్గర.
ఎప్పుడు మీ దగ్గర తీసుకుంటాం, తగ్గించండి. తగ్గించమంటున్నానా?
రావమ్మా, సార్ నాకు తెలుసు, సార్తో చెప్తాను మీ పని.
ఇవ్వండి. ఏ సారంటే నాకేమైనా భయం అనుకుంటున్నారా? ఆయన గురించి మీకు తెలియక ఇంట్లో పిల్లి వీధిలో పులి.
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు?
అత్తయ్య గారు మామయ్య గారితో చెప్తే తిడతారండి.
ఇది ఎంతండి?
20 అమ్మా.
10కి ఇవ్వండి.
రాదు.
అత్తయ్య గారు మీరేంటండి అన్నీ అలా అడుగుతున్నారు?
వస్తా ఇవ్వండి.
రావమ్మా, చెప్పాను కదా.
3.50 తీసుకుంటాను, ఇవ్వండి.
పొద్దు పొద్దున్నే భలే బేరం దొరికిందిలే, తీసుకో అమ్మా.
సంచిలో వైవేనా? ఒక్కొక్క ఎంతమ్మా?
20 అమ్మా.
2.20కి ఇవ్వండి.
రెండు ఎలా వస్తాయమ్మా 20కి? ఒక్కొక్కటి 20.
ఏంటమ్మా ఎప్పుడు రేటు తగ్గించో?
ఎప్పుడొచ్చినా ఇలాగ బేరాలు ఆడతారు మీరు.
నన్నే బేరాలాడతానంటావా? నాకేమొద్దు, నువ్వే ఉంచుకో.
2.30 తీసుకో అమ్మా.
అత్తయ్య గారు వేరే చోట అయితే ఇంకెక్కువ చెప్తారేమో.
అలాగంటావా? నేను ఇక్కడ ఉంటాను, నువ్వే వెళ్ళి తెచ్చే.
రెండు ఇవ్వండి.
ఇదిగమ్మా ఈ కాయ బాగుంది తీసుకో.
ఆలు ఎంత బాబు?
మీరే చెప్పండి ఎంత ఇవ్వమంటారు?
అదేంటి అలా అంటున్నావు?
మీరన్నా రేటుకే తీసుకుంటారు కదా.
అత్తయ్య గారు మీకు ఇక్కడ చాలా మంచి పేరుంది.
చెప్పేవలే, మంచి పేరు. కిలోకి 20 ఇస్తానమ్మా.
సరే తీసుకోండి. ఇవి నెల భరిస్తున్నారండి బాబు.
తప్పదు కదా మరి. అత్తయ్య గారు అలా బేరాలు ఆడకూడదండి, వీళ్ళకి మిగిలేది ఎంతండి.
నీకేం తెలీదు, నువ్వు ఊరుకో. బేరాలు ఆడకుండా తీసుకుంటారేంటి? కట్ట ఎంతమ్మా?
మీరెంత ఇస్తారు?
10 ఇస్తాను.
కట్ట చూసి మాట్లాడమ్మా. అక్కడ బేరం ఆడడం చూశాను, మళ్ళీ నా నోరెందుకు నొప్పి?
అయితే 3 కట్టలు 20కి ఇవ్వు.
ఇంకెందుకు, మొత్తం తీసేసుకో అమ్మా.
మొత్తం నేనేం చేసుకుంటాను?
లేకపోతే ఏంటమ్మా మరీ ఇంత బేరం ఆడతావా?
అత్తయ్య గారు ఇంక చాలండి, మొయ్యలేకపోతున్నాను.
అవి అలా పక్కన పెట్టమ్మా, ఇక్కడ అందరూ మనకు తెలిసిన వాళ్ళే. ఇంకా చాలా తీసుకోవాలమ్మా, అలా కంగారు పడతావేంటి? ఎంతండి ఒక్కొక్కాయ?
అయ్యో అత్తయ్య గారు ఆల్రెడీ కొన్నారు కదండి.
అదేనమ్మా, ఇక్కడ రేటు ఎంతో తెలుసుకుందామని.
రేట్లు తెలుసుకోవడానికి మా షాపే దొరికిందా? నువ్వు బేరాలు ఆవిడు కదూ, నీ గురించి అందరికీ తెలుసు.
ఇక్కడ ఒక్కాయ తీసుకుంటాను. ఏ అయితే రేటు చెప్పరా? సరే నాకు వద్దులే.
ఓ బేరాలమ్మా, నువ్వు కొనేదానికంటే బేరాలే ఎక్కువ ఆడతావు.
అమ్మో ఈవిడొచ్చిందా?
కిలో ఎంతండి ఉల్లిపాయలు?
30 రూపాయలమ్మా.
20 రూపాయలకి ఇవ్వండి.
ఆ రావమ్మా, ఆ రేటుకి రావమ్మా.
ఎందుకు రావు? మీరు ఇస్తారు. లాస్ట్ టైం అలాగే రావు రావు అని బాగా తగ్గించారు. ఇవ్వండి. అది ఎలా ఇవ్వండి, మీరు తగ్గిస్తారు నాకు తెలుసు.
రావని చెప్తే అయ్యో ఇలా రావని చెప్తే వేసేసుకున్నావేటమ్మా?
సరేలే, ఆయన తగ్గించట్లేదు, అదేదో నువ్వే తీసుకుని వచ్చే. రేటు తగ్గించిన చోట నేను ఒక క్షణం ఆగను.
ఆవిడ అలాగా అంటారు, ఆవిడ ఏం పట్టించుకోకండి.
మరీ అంత దారుణంగా ఉన్నారేటమ్మా ఆవిడ? ఏమవుతారమ్మా నీకు?
మా అత్తయ్య గారండి.
కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా.
బెండకాయలు ఎలా అండి?
అమ్మో మీరా అండి?
ఏ నాకైతే ఎవరా?
అమ్మో ఇస్తాను.
అత్తయ్య గారు ఇంక చాలండి, వెళ్ళిపోదాం.
ఇంకా కొన్ని ఉన్నాయమ్మా తీసుకోవాల్సినవి.
అయితే మీరే తెచ్చుకోండి, నీ ఇంటికి వెళ్ళిపోతున్నా, ఇంకెప్పుడు రాను.
మీతో అయ్యో ఇదేంటి ఇలా వదిలేసి వెళ్ళిపోయింది? ఎంతో కష్టపడి బేరమాడి తీసుకున్నాను. ఇవన్నీ నేను ఇప్పుడు ఎలా మోసుకెళ్ళగలను? సరే తీసుకున్నాక తప్పదు కదా. అమ్మో చాలా బరువు ఉన్నాయి, ఇప్పుడు ఎలాగో ఏంటో.
బెడ్రూమ్లో కనిపించడం లేదు. ఎక్కడ పెట్టాను? ఇక్కడ లేవు, ఇక్కడ లేవు. అత్తయ్య గారు, నిన్న కొన్న నా ఇయర్బడ్స్ ఎక్కడైనా చూసారా?
చూశాను. అవేంటో తెలియక చెవిటి మిషన్ అనుకుని మీ మావయ్య గారు పట్టుకెళ్ళిపోయారు.
ఆ? అయ్యో, చెవిలో పెట్టుకొని పని చేయడం లేదని పాడేస్తారు ఏంటో.
కొత్త వస్తువు కొన్నప్పుడు జాగ్రత్త పెట్టుకోకుండా ఎక్కడ పడితే అక్కడ పెడితే ఇలాగే ఉంటది మరి.
ఆ? పట్టుకెళ్ళిన వాళ్ళు అనకుండా నన్ను అంటున్నారేంటి ఈవిడ?
రాములూరు కళ్యాణం అయిపోయిందిలో ఉంది, బాజాలు వినపడుతున్నాయి. పానకం ఇచ్చేస్తారు, త్వరగా వెళ్ళాలి. అందుకే క్యాన్ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. అమ్మో వేనా, సీతారాముల కళ్యాణం అయిపోయినట్టుందమ్మా, రా పానకం తెచ్చుకోవచ్చు.
ఏంటి అత్తయ్య గారు? అంత పెద్ద క్యాన్ ఎందుకండి?
ముందు నువ్వు రామ్మా చెప్తాను.
ఏంటో ఈ హడావిడి?
పానకానికి వెళ్తున్నామండి.
ఆ క్యానంతా పానకానికే?
అవునండి.
పానకం అంటే ప్రసాదమే. నువ్వంత క్యాన్ పట్టుకుని వెళితే వాళ్ళు ఎలా ఇస్తారు? అందరికీ పంచాలి కదా.
పానకం ఏమన్నా తక్కువ చేస్తారనుకుంటున్నారా? బోలెడంత చేస్తారు. తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం.
ఆ వెళ్ళు, నువ్వు పానకం తెచ్చినట్టే.
అపశకునం పక్షిలాగా అవేం మాటలేంటి? పైన తదాస్తు దేవతలు తిరుగుతుంటారు, అలా అనకూడదండి. ఎలాగైనా నువ్వు తేగలవంటే దీని నిండా తెచ్చేస్తాం.
ఆ సరే.
అలాగే మేము వెళ్ళొస్తామండి. రామ్మా వేనా, ముందు అక్షంతలు తీసుకుందాం.
పదండి. అత్తయ్య గారు, పానకం ఆ పక్కనంటండి.
వెళ్దామమ్మా. పానకానికి క్యాన్ తెచ్చానండి, పోస్తారా?
ఇక్కడ కదమ్మా, అటువైపు.
రామ్మా వెళ్దాం.
వస్తున్నానండి. ఇంత ఇస్తారంటారా?
అడుగుదామమ్మా, ఇస్తారమ్మా.
ఇవ్వరేమోనండి. ఇంత పెద్దదైతే కష్టమేనండి.
నువ్వు కూడా మీ మామయ్య గారిలా మాట్లాడుతున్నావు మరి, అంతే కదా.
అంతేనంటారా?
వేనా నువ్వెక్కడుండు, ఈ మూత పట్టుకో.
అత్తయ్య గారు లైన్లో వెళ్ళాలండి, లేకపోతే తిడతారు.
మనల్ని ఎవరమ్మా తిట్టేది? ఏమండి పానకం పానకం లైన్లో రమ్మంటున్నారమ్మా.
లైన్లో రావాలమ్మా.
మరి చెప్పాను, నా మాట వినలేదుగా.
అమ్మో పెద్ద లైన్ ఉంది, ఏదోలా ట్రై చేస్తాను.
సరే, మీ ఇష్టమండి.
ఏమండి సుజాత వాళ్ళ చెల్లే కదా మీరు?
కాదండి.
సేమ్ మీలాగే ఉంటుందండి.
అవునా?
నేను ఆవిడే అనుకున్నాను. నా దగ్గరున్న క్యాన్ ఇస్తాను, పానకం ఏమన్నా తెస్తారేంటి?
అందుకేనేంటమ్మా మాటలు కలిపావు?
అయ్యో అలాగేం లేదండి, నార్మల్గా అడిగాను అంతే. ఎంత ట్రై చేశానమ్మా, అయినా పానకం దొరకలేదు. ఇలాగ అవుద్దనుకోలేదమ్మా.
మామయ్య గారు ముందుగానే చెప్పారు అంత పెద్ద క్యాన్ ఎందుకని.
ఇంక మాంగారు కోడలు పెద్దదే పెద్దదే అంటూనే ఉన్నారు.
అరే ఆంటీకి పానకం ఇవ్వరా?
తీసుకోండి ఆంటీ.
Thank you బాబు.
మీకోసమే ఆంటీ.
ఏంటమ్మా నా కోసం తెచ్చావా? గుడ్ బాయ్ అమ్మా, రాములోరే నేను పంపించారు. పోనీలేమ్మా, క్యాన్తో కాకపోయినా బాటిల్తో అన్నా దొరికింది. చిన్నపిల్లోడైనా భలే తెచ్చిచ్చాడమ్మా.
అవును అత్తయ్య గారు,
ఇంటికి పట్టుకెళ్ళి తాగేద్దాం,
ఏదైతేనో సాధించారు అత్తయ్య గారు.
లేకపోతే మీ మామయ్య గారితో పడలేం కదమ్మా. నిజంగా స్వామివారే నేను మాట పడకూడదని పిల్లోడి రూపంలో తెచ్చిచ్చారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎవరమ్మా ఫోను?
కొత్త నెంబర్ అత్తయ్య గారు, మాట్లాడతాను ఆగండి. హలో,
నమస్తే మేడం, మీరు లక్కీ డ్రాలో విజేతగా నిలిచారు.
అవునా? నిజమా?
అవును మేడం, నిజమే. మీరు 1,00,000 రూపాయలు గెలుచుకున్నారు.
వావ్, 1,00,000 రూపాయలా?
అవును మేడం, మీరు ఆ డబ్బు వెంటనే పొందాలంటే మీరు ప్రాసెసింగ్ అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది.
అవునా?
అవును madam, processing amount 5,000 madam. మీకు కాల్ వచ్చిన నెంబర్కి తక్షణమే యూపీఐ చేయండి.
సరేనండి, ఈ నెంబర్కి వేస్తాను.
వేసిన 10 నిమిషాల్లో మీ లక్కీ డ్రా మీకు వచ్చేస్తుంది.
ఓకేనండి,
మీరు లేట్గా చేస్తే ఈ ఆఫర్ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
అలాగేనండి, వెంటనే వచ్చేస్తాయి కదా.
ఎస్ మేడం. అవును మేడం.
సరే.
వీణా, ఏంటమ్మా డబ్బులు అంటున్నావు?
అత్తయ్యగారు, నాకు లక్కీ డ్రా తగిలిందంటండి.
లక్కీ డ్రానా?
అవునండి, 5,000 కడితే 1,00,000 రూపాయలు ఇస్తారంటండి.
అలాగే అంటారు, నువ్వేం నమ్మద్దు.
మీరన్నీ అలాగే అంటారు.
వీణా, అవన్నీ ఫేక్ కాల్స్ అమ్మా. మీరు డబ్బులు గెలుచుకున్నారని చెప్పి మన దగ్గర డబ్బులు లాగేస్తారమ్మా.
అవునా?
నువ్వు అస్సలు నమ్మద్దు వాళ్ళని.
మీరు ఊరుకోండి, అన్నీ తెలిసినట్టే చెప్తారు. నాకు ఎక్కడ డబ్బులు వచ్చేస్తాయోని చూడలేక అలా చెప్తున్నారు. రూమ్లోకి వెళ్ళి ఫోన్పే చేసేస్తాను. అత్తయ్యగారు ఇప్పుడే వస్తానండి. 1,00,000 రూపాయల లాటరీ తగిలింది నాకు. 5,000 పంపిస్తే వచ్చేస్తే డబ్బులు. పంపిస్తాను. 10 నిమిషాలు అన్నారు, పావు గంట అయింది, ఇంకా రాలేదేంటి? ఫోన్ చేస్తాను. స్విచ్ ఆఫ్ వస్తుందేంటి? అమ్మో, మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తుంది. నా డబ్బులు పోయినట్టేనా? అత్తయ్య గారు, మీరు చెప్పింది నిజమేనండి.
ఏమైంది? ఏం చేసావమ్మా?
వాళ్ళకి 5,000 పంపించానండి, వాళ్ళు ఇంకా తిరిగి వేయలేదు.
నేను చెప్పాను కదమ్మా వేయొద్దని.
వాళ్ళు చెప్పింది నిజమనుకున్నానండి.
అయ్యో, ఇదేంటమ్మా ఇలా చేసావు?
మీరు మంచిగా చెప్పారు అత్తయ్య గారు. నాకు డబ్బులు వస్తుంటే చూడలేక వద్దంటున్నారేమో అని మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అత్తయ్య గారు.
అందుకే ఎవరిని అపార్థం చేసుకోకూడదమ్మా. ఏదైనా మన కోసం చెప్తే ఖచ్చితంగా కారణం ఉండే ఉంటది. నీకు ఒక పిట్ట కథ చెప్పాలి.
చెప్పండి అత్తయ్య గారు.
ఒక పిట్ట గుడ్లు పెట్టుకోవడానికని మంచి ప్లేస్ గురించి చూస్తుందంట. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి నీ మీద గూడు కట్టుకుని గుడ్లు పెట్టుకుంటాను అంటే నా మీదొద్దు, పక్కనున్న చెట్టు మీద పెట్టుకోమని చెప్పిందంట. అప్పుడు ఆ పిట్టేమో నన్నే వద్దంటదా అని చెట్టు వంక కోపంగా చూస్తూ పక్కనున్న చెట్టు మీద గూడు కట్టుకుందంట. అలా కొన్ని రోజులకి గుడ్లు కూడా పెట్టుకుందంట. అంతట్లోకి ఏమైందంటే ఎప్పుడూ లేనంతగా పెద్ద గాలివాన వచ్చిందంట. ముందు వద్దని చెప్పిన చెట్టు ఆ గాలివాన్న ఎదుర్కోలేక పడిపోయిందంట. అప్పుడు ఈ పిట్ట పకపకా నవ్వుతూ, ఆ రోజు నేను గూడు కట్టుకుంటానంటే వద్దన్నావు నువ్వు, హహహా నీకు భలే జరిగింది అని ఎగతాళి చేసిందంట. ఆ పడిపోయిన చెట్టు ఏమన్నదంటే, ఓసి తింగరదానా, నా శక్తి ఏంటో నాకు తెలుసు. ఆ రోజు నా మీద గూడు కట్టుకుని గుడ్లు పెట్టుకుని ఉంటే ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నీ మంచి కోరి చెప్తే నన్ను చూసి నవ్వుతావా నువ్వు అందంట. అప్పుడు ఈ పిట్ట ఏమందంట, ఈ విషయం తెలియక నిన్ను అపార్థం చేసుకున్నాను, ఎగతాళి కూడా చేశాను, క్షమించమని కోరిందంట. అందుకు ఎవరిని అపార్థం చేసుకోకూడదమ్మా. ఎక్కడ నీకు డబ్బులు వస్తే నేను చూడలేనేమో అనుకుని నన్ను అపార్థం చేసుకున్నావు. వాళ్ళని నమ్మద్దు అని చెబుతూనే ఉన్నాను. ఇప్పుడు ఏమైందో చూసావా? ఊరికనే డబ్బులు ఎవరో ఇవ్వరమ్మా, కష్టపడితేనే డబ్బులు వస్తాయి.
నిజమే అత్తయ్య గారు.
సరేలే, ఏదో జరిగింది, ఇంకెప్పుడు ఇలాంటివి చేయకమ్మా.
సరే చేయను అత్తయ్య గారు.
కోడలు ఏం చేస్తుందో ఏంటో, ఊరెళ్ళి వారం రోజులు అయిపోయింది. అమ్మా వీణా, వీణా ఎక్కడున్నావమ్మా? మేడ మీదకి వెళ్ళిందేమో, వెళ్ళి చూస్తాను. అమ్మా వీణా, ఇక్కడున్నావా?
అత్తయ్య గారు
ఊరెళ్ళి వారం రోజులయ్యింది. ఈ వారం రోజులు నేను మిస్ అయిపోయానమ్మా.
ఎప్పుడొచ్చారండి?
ఇప్పుడే వచ్చానమ్మా.
అత్తయ్య గారు, మీరు ఊరెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే,
ఏం జరిగింది?
మీ అబ్బాయి ఏం చేశారంటే నన్ను పట్టించుకోకుండా ఒక అమ్మాయిని బండి మీద ఎక్కించుకొని తిప్పుతున్నారండి. ఇంటికి కూడా రావట్లేదండి. అస్తమాను వర్క్ అని ఆఫీస్లోనే ఉండిపోతున్నారు.
అలా చేస్తున్నాడమ్మా, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను.
ముందు మా ఫ్రెండ్ చెప్తే నేను నమ్మలేదండి. తర్వాత నేను చూసాక నమ్మాను.
అవునా?
ఒక రోజైతే ఇంటికి కూడా తీసుకొచ్చేసారు. ఇదేంటని అడిగితే నన్ను పక్కకు తోసేశారండి. అప్పుడు మీకు ఫోన్ చేద్దామని చూస్తే ఫోన్ కూడా లాగేసుకున్నారు అత్తయ్య గారు.
అంత పని చేసాడా నా కొడుకు? ఇంత మంచిదానికి అన్యాయం చేయడానికి వాడికి మనసు ఎలా ఒప్పిందమ్మా? ఎంత పని చేసాడో నేను అసలు నమ్మలేకపోతున్నాను. చెప్తాను, మీ మామయ్య గారితో చెప్పి ఇంట్లో పంచాయతీ పెట్టిస్తాను. అసలు ఈ విషయంలో ఊరుకునేది లేదు.
అత్తయ్య గారు ఏడవకండి, ఊరుకోండి.
నీకింత జరిగాక ఏడకుండా ఎలాగుంటానమ్మా?
నేను ఇలాగే ఏడిస్తే దిండు మొత్తం తడిసిపోయిందండి.
దిండంటున్నావేంటమ్మా?
ఇప్పుడు మీకు చెప్పిందంతా కల్లోనండి. మెలకు వచ్చి చూసేటప్పటికి దిండు మొత్తం తడిసిపోయింది.
కల చెప్పి నన్ను ఏడిపిస్తావా? చెప్తాను నీ పని. ఆగు, నా చేతులు అయిపోయావు.
అమ్మో అత్తయ్య గారు,
కిలో ఎంతమ్మా?
40 అండి.
20కి ఇవ్వచ్చు కదా.
రావమ్మా.
పోనీ 30 కన్నా ఇవ్వమ్మా.
రావని చెప్పా కదమ్మా.
సరేలే 35 తీసుకో.
వేసుకోండి.
ఏదోలా బురిడి కొట్టించాల ఈ పిల్లని. ఒక్కోటి బ్యాగ్లో వేసేస్తాను. అమ్మా అంత రేటు ఇచ్చేస్తానేంటి? అబ్బా భలే ఉన్నాయి క్యారెట్లు.
ఏం చేస్తుంది ఈవిడ? ఏం చేస్తున్నావమ్మా?
ఏం లేదమ్మా, మంచి వేసుకుంటున్నాను.
ఆ సంచిలో ఏంటి?
ఇవి ఆ పక్క షాప్లో తీసుకున్నాను.
అవి ఎలా ఇవ్వు, చెప్తా నీ పని.
చెప్తే వినవేంటి? అమ్మో చూసేసిందేమో, షాపుల్లో అందరూ కలిపి కుమ్మేస్తారు.
అత్తయ్య గారు
రామ్మా, అబ్బాయి ఏడి?
రాలేదు, నేను ఒకరిదాన్నే వచ్చానండి.
అదేంటమ్మా, వచ్చి కూర్చో ముందు.
మీ మర్యాదలేమి నాకు అక్కర్లేదు.
ఎప్పుడు అత్తయ్య గారు అత్తయ్య గారు అని తిరిగేది నా మీద కారాలు మిరియాలు నూరుతుందేంటి? ఆ బ్యాగ్ ఏంటమ్మా?
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నానండి.
ఇదేంటమ్మా ఇలా అంటున్నావు?
మరేంటండి మీ అబ్బాయి చేసే పనులు అలా ఉన్నాయి.
ఏం చేశాడమ్మా?
నేను చెప్పింది అయితే చేయట్లేదండి. ఆఫీస్ నుంచి ఏమో లేటుగా వస్తున్నారు, పైగా శాలరీ కూడా ఇస్తలేదు నాకు. అయినా కానీ నేను ఓర్చుకున్నాను. మొన్న మాట మాట వస్తే నా మీద చేయలేపారు కొట్టడానికి.
అలా చేస్తున్నాడా?
ఇక్కడుంటే నా మాట వినట్లేదనే కదా వేరే చోటకు వెళ్ళాం ఇద్దరం. అక్కడ కూడా వినట్లేదండి. ఏం చేయమంటారు? అందుకే మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
పుట్టింటికి వెళ్ళడం అంటే చిన్న విషయం కాదమ్మా. అక్కడ పెళ్లి కావలసిన ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. నువ్వు వాళ్ళింటికి వెళ్ళావనుకో, భర్తను వదిలేసి వచ్చి ఇంట్లో ఉంటుందంటే అన్నయ్యలకు పెళ్లిళ్ళు జరుగుతాయా? అమ్మా నాన్నలకు కూడా ఇరుగు పొరుగు వారితో సూటిపోటి మాటలుంటాయమ్మా. నువ్వు అలా వెళ్తే ఇక్కడ మేము హ్యాపీగా ఉండగలమా? అలాగని నా కొడుకు పరిస్థితి ఏంటి? ఇవన్నీ ఒకసారి ఆలోచించుకున్నావా నువ్వు? ఇంతమందిని బాధ పెట్టడం నీకు న్యాయం అనిపిస్తుందా?
నేను ఇంత దూరం ఆలోచించలేదేంటి?
నువ్వు కొంచెం ఓర్చుకుంటే ఇవన్నీ చక్కబెట్టుకోగలవమ్మా. ఒకసారి నా మాట వినమ్మా, తొందరపాటు నిర్ణయం తీసుకోకమ్మా.
మీరు చెప్పింది నిజమే అత్తయ్య గారు, అవన్నీ నేను ఆలోచించలేదు, తొందరపాటు నిర్ణయం తీసుకోబోయాను. మీ అబ్బాయికి ఫోన్ చేసి ఇక్కడికే వచ్చేయమనండి, అందరం హ్యాపీగా కలిసి ఇక్కడే ఉందాం.
సరేనమ్మా, చక్కగా అర్థం చేసుకున్నావు. నీలాంటి పిల్లలు తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి. అదే ఓర్పుతో ఉండి సమస్యను పరిష్కరించుకుంటే జీవితం హ్యాపీగా ఉంటుంది. ఛీ, బయట ఏ వస్తువులు కొనలేకపోతున్నాం. ఎండను పడి వెళ్ళాను, అయినా ఇవ్వలేదు. పొద్దున్నే అద్దంలో నా ముఖమే చూసుకుని ఉంటాను.
ఏంటి అత్తయ్య గారు బజార్కి వెళ్ళి ఖాళీ సంచి ఊపుకుంటూ వచ్చారు?
ఆ దుప్పట్లు కొందామని వెళ్ళాను.
వేసవికాలంలో దుప్పట్లేంటండి?
నీకేం తెలుసు, వేసవకాలంలో దుప్పట్లు, వర్షాకాలంలో ఏసీలు, శీతాకాలంలో గొడుగులు కొనుక్కోవాలి. అప్పుడే సవగ్గా వస్తాయి.
మరి తీసుకురాలేదే?
అవి తీసుకురాలేదు గాని ఇదిగో ఫోన్ నెంబర్ తెచ్చాను.
ఫోన్ నెంబర్ ఎందుకండి?
నేను బేరమాడితే ఇవ్వనన్నారు, అందుకు వాళ్ళతోటి ఇంటి దగ్గర పర్సు మర్చిపోయానని చెప్పి ఇదిగో ఫోన్ నెంబర్ తెచ్చాను. నువ్వు ఈ నెంబర్కు ఫోన్ చేసి మా అత్తయ్య గారు 2 సంవత్సరాల నుంచి మీ దగ్గరే కొంటున్నారు, తగ్గించి ఇవ్వండి అని అడుగు.
సరే అత్తయ్య గారు. ఈవిడేదో పెద్ద ఘనకార్యమే చేసి వచ్చుంటారు నన్ను ఇరికించడానికి. హలో, ఇందాక మా అత్తయ్య గారు మీ షాప్కి వచ్చి బేరమాడితే ఇవ్వనన్నారంట కదా.
హలో చెప్పండి.
మా అత్తయ్య గారు 2 సంవత్సరాల నుంచి మీ షాప్లోనే కొంటున్నారంట, ఇవ్వాలి కదా?
మీ షాప్ పెట్టే 2 నెలలు అయింది.
ఏంటి 2 నెలలా అత్తయ్య గారు?
ఇలా ఇవ్వమ్మా, నేను తుడుస్తాను.
ఎందుకు అత్తయ్య గారు, నేను తుడుస్తాను కదా.
ఈరోజు సండే కదమ్మా, అబ్బాయి ఇంటి దగ్గర ఉన్నాడు కదా, టీవీ చూస్తున్నాడు, నువ్వు వెళ్ళి చూడు.
తుడిచేసిన తర్వాత చూస్తాను అత్తయ్య గారు.
పర్వాలేదమ్మా, నేను తుడుస్తానుగా, నువ్వు వెళ్ళు.
సరే అత్తయ్య గారు. ఏ మూవీ చూస్తున్నారండి?
ఇంకేముంది, నా ఫేవరెట్ హీరో మూవీ.
అవునా, అయితే నేను చూస్తాను.
మీ అత్తయ్య తుడుస్తున్నట్టున్నారు కదా, వెళ్ళి హెల్ప్ చేయరా?
అలాగేనండి, వెళ్తాను.
అలాగే.
అయ్యో ఇలా ఇవ్వండి అత్తయ్య గారు, నేను తుడుస్తాను.
అయిపోయిందమ్మా, నువ్వు వెళ్ళి కూర్చో.
పర్వాలేదు తుడుస్తాను, ఇంకా ఉందిగా.
ఇదిగో అయిపోయిందిగా.
అయ్యో అత్తయ్య గారు ఏంటండి మీరు, నేను రాకుండానే గిన్నెలు కూడా తోమేశారా? నేను తోముతాను కదండి. ఏంటి అత్తయ్య గారు నాతో ఏ పని చేయనివ్వట్లేదు.
ఏం పర్వాలేదమ్మా, నేను చూసుకుంటానుగా పనులన్నీ. ఒకసారి ఉండమ్మా, ఇవి తీసుకెళ్ళి అబ్బాయి నువ్వు తినండి.
అలాగే అత్తయ్య గారు తీసుకువెళ్తాను, తీసుకోండి.
Thank you. నేను తింటానులే, నువ్వు వెళ్ళి అమ్మకి హెల్ప్ చేయి.
సరేనండి.
అదేంటమ్మా మళ్ళీ వచ్చావు? నిన్న అబ్బాయి దగ్గర కూర్చోమన్నాను కదా.
మీ అబ్బాయి దగ్గరికి వెళ్తేనేమో ఆయన మీకు హెల్ప్ చేయమంటున్నారు, మీకు హెల్ప్ చేద్దామని వస్తే మీరేమో ఆయన దగ్గర కూర్చోమంటున్నారు. మీ తల్లి కొడుకుల ప్రేమ మధ్య నేను నలుగుపోతున్నాను.
సునంద ఇక్కడ ఉన్నావా?
ఏంటండి?
త్వరలో వరలక్ష్మీదేవి వ్రతం వస్తుంది కదా, చీరలు తెచ్చాను, కింద పెట్టాను.
నువ్వు కనపడలేదని పైకి వచ్చాను.
ఏంటండి చీరలు అంటున్నారో? నాకు ఎన్ని కొన్నారేంటి?
నీకు ఒకటి, కోళ్ళకు ఒకటి తెచ్చాను.
నాకు ఇలాంటివి నచ్చమని మీకు తెలుసు కదా. అయినా కోడలకే నాకు తేవడం ఏంటి? ఎవరిని అడిగి తెచ్చారు?
ఇదేంటి సునందా, తెచ్చానని హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ఇలా ఫీల్ అవుతున్నావు?
నా ఒక్కదానికి తెచ్చుంటే హ్యాపీగానే ఫీల్ అవుతును. మరి కోడలకే కూడా తెచ్చానంటున్నారు కదా.
ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే ఒక్కరికి ఎలా తెస్తానే? వచ్చేది పండగ కదా, అందుకే ఇద్దరికే తెచ్చాను.
మీరెన్ని చెప్పండి, నేనైతే కోడలకి ఇవ్వను.
సర్లే, నీకు నచ్చిందే చెయ్యి.
అత్తయ్య గారు,
ఏంటి?
మీ అబ్బాయి సారీస్ తెచ్చారండి.
నీకా? మంచిదే కదా.
నాకే కాదండి, మనిద్దరికేనండి.
మనిద్దరికా?
అవును, మనిద్దరికే. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి.
ఇదేంటి నేనింత క్రూరంగా ఆలోచించాను? వీణాకు చీర ఇవ్వనన్నాను. చిన్నపిల్లైనా వీణా నాకు చీర తెప్పించింది. నేనేమో వీణాకు తెచ్చిన చీర ఇవ్వద్దన్నాను. ఇది అస్సలు కరెక్ట్ కాదు. నన్ను నేను చాలా మార్చుకోవాలి. Thank you అమ్మా. మీ మామయ్య గారు కూడా మనిద్దరికీ చీరలు తెచ్చారు. ఇక్కడే ఉండు, తెస్తాను.
సరే అత్తయ్య గారు.